ఎనిమిది వేల సంవత్సరాల మమ్మీ ఇండియాలో ఉందంట. అవునండి, ఇది చాలా మందికి నమ్మకం కలగట్లేదు కదా. ఇది బాబా బాలక్నాథ్ గారు లేక హిమాలయాల సమాధిలో వెళ్లిపోయిన ఒక ఋషియోగి శరీరం అని చెప్తున్నారు. ఆయన సమాధి స్థితిలో ప్రవేశించినప్పటి నుంచి బయటికి రాలేదు. చెప్పబడిన దాని ప్రకారం ఇది ఎనిమిది వేల సంవత్సరాలుగా శరీరంతో సహా అలాగే ఉంది అంటారు. ఇది ఈజిప్ట్ మమ్మీ కాదండి. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ యూజ్ చేయలేదు. రీఫ్రిజర్ కూడా లేదు. ఎలాంటి సాధారణమైన వైద్య పద్ధతులు కూడా లేవు. కానీ శరీరం ఇప్పటికీ నాశనం అవ్వకుండా అలానే ఉంది. ఆయన ముఖంపై ప్రశాంతత కూడా కనిపిస్తుంది. చర్మం చెక్కు చెదరలేదు. శరీరం వాసన కూడా రావట్లేదు. కానీ ఈ శరీరంలో అన్ని అవయవాలు అలాగే ఉన్నాయి. ఎంతటి నీరు, జంతువులు, గాలిలో ఉండే బ్యాక్టీరియా కూడా దాన్ని ప్రభావితం చేయలేకపోయాయి. యోగతత్వం ప్రకారం ఒక యోగి తన శరీరంలో ఉన్న ప్రతి సెల్ని నియంత్రించగలడంట. సమాధి స్థితిలో ఉన్న మన మెటబాలిజంని, శ్వాసను పూర్తిగా నిలిపేయవచ్చు. ఈ స్థితిని జీవ సమాధి అంటారు. ఈ స్థితిలో శరీరం కాలచక్రానికి లొంగదు. ఇది మరణం కాదు, ఇది మానవ శక్తి రూపం. ఈ మమ్మీ పతాంజలి యోగ పీఠం హరిద్వార్లో ఉందని కొందరు అంటారు. మరికొందరు ఇది హిమాలయ లోపల ఉన్న రహస్య సమాధి గుహల్లో ఉందని చెప్పుకుంటారు.